జనాలు చూసి బెదిరుతున్నారు. నాకు వెనక వెనక
పేదల ఐక్యత వర్ధిల్లాలి. గ్రామీణ పేదల ఐక్యత. ఎకరాకు ముప్పై వేల రూపాయల నష్టపరిహారం, ఎకరాకు ముప్పై వేల రూపాయల నష్టపరిహారం తక్షణమే ప్రభుత్వ అధికారులు సర్వే చేయించాలి, సర్వే చేయించాలి. ప్రభుత్వ అధికారులు వెంటనే కావాలి. ఎస్ఆర్ఎస్పి నీళ్లు వెంటనే విడుదల చేయాలి. ఎస్ఆర్ఎస్పి నీటిని వెంటనే విడుదల చేయాలి. ఎస్ఆర్ఎస్పి నీటిని వెంటనే. వర్ధిల్లాలి గ్రామీణ పేదల సంఘం, వర్ధిల్లాలి గ్రామీణ పేదల ఐక్యత.
నష్టపరిహారం చెల్లించాలి ఎండిపోయిన పొలాలను ప్రభుత్వం వెంటనే. నష్టపరిహారం చెల్లించాలి ఎండిపోయిన పొలాలను ప్రభుత్వం వెంటనే. నష్టపరిహారం చెల్లించాలి ప్రభుత్వం ఎండిపోయిన పొలాలను వెంటనే. నష్టపరిహారం చెల్లించాలి ఎండిపోయిన పొలాలకు ప్రభుత్వం వెంటనే. ఎస్ఆర్ఎస్పి కాలువ ద్వారా నీళ్లను వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి. ఎస్ఆర్ఎస్పి కాలువ ద్వారా నీళ్లను వెంటనే, ఎస్ఆర్ఎస్పి కాలువ ద్వారా నీళ్లను వెంటనే.
కంచి కళావతి, మాది మొగ్గైగూడెం, చివ్వెంల మండలం. పన్నెండు ఎకరాల పొలం చేసినాము, నాలుగు బోర్లు ఉన్నాయి. మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాటర్ ఇస్తా కాలువ ద్వారా అంటే మేము పంట పొలాలు చేసినాము. మొత్తం పది ఎకరాలు ఎండిపోయింది, రెండు ఎకరాలు బారుతుంది. పుస్తల తాడు బ్యాంకులో పెట్టి రెండు లక్షల రూపాయలు తెచ్చి రెండు బోర్లు మూడు బోర్లు వేస్తే ఒక్క సుక్క నీళ్ళు రాలేదు. మేము మొత్తం నాలుగు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినాం పొలానికి. ఎకరానికి ముప్పై వేల రూపాయలు మాకు పెట్టుబడి అని ఇప్పించండి, నీళ్ళు తక్షణమే వాటర్ని ఇప్పించండి. మొత్తం రైతులు అసలు బతికే పరిస్థితి లేకుండా అయిపోయింది, అందరు ఎండిపోయినాయి. మాది మరీ విపరీతమైన పొలం, అసలు తీర ఈనాక ఇంకొక ఇరవై రోజులు వాటర్ ఇచ్చినా మాకు పొలం చేతికి వచ్చేది ఉండే. అట్లాంటప్పుడు అసలు లేకుండా అయిపోయినాయి వాటరు. ఇంకా మేము ఏం చేసి ఉండాలి? చావు చచ్చుడా బతుకుడా? ఒకవేళ మాకు వాటర్ ఇవ్వకపోతే కలెక్టర్ దగ్గరికి వచ్చి మందు పోసుకొని చిన్న సచ్చినా చస్తాం. ఆ ఒక్కటి మాత్రం ప్రభుత్వానికి తెలియజేయండి. మా సావుకు కారణం ప్రభుత్వమే. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాటర్ ఇస్తాను బట్టే మేము పొలం చేసినాం, లేకపోతే చేయకపోదు. మేము ఎందుకు ఇస్తానాలి? అప్పుడే ఇయ్యనంటే అయిపోయేది ఉండే కదా. మా సావుకు మాత్రం మేమిద్దరం భార్యాభర్తలు కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ దగ్గరికి వినతి పత్రం ఇచ్చి మేమైతే మందు పోసుకొని చచ్చిపోతాం. మాకు మా సావుకు బాధ్యత కలెక్టర్ గారే.
మాది మొగ్గయ్యగూడెం గ్రామం, చివ్వెంల మండలం.
ముఖ్యంగా ఏంటంటే గత ఐదారు ఐదారు సంవత్సరాల నుంచి ఎస్ఆర్ఎస్ నీళ్లు విడతల వారీగా అంటే వారాబందీ పద్ధతిలో నీళ్ళు వస్తున్నాయి. దానికి పొలాలు పారుతున్నాయి, పంటలు కూడా మంచిగానే పండినాయి. ఈ సంవత్సరం కూడా అదే పద్ధతిలో వస్తాయా రావా అని మేము కొంచెం ఆలోచించినాము. జనవరి ఒకటి నుంచి మార్చి ఇరవై నాలుగు వరకు ప్రభుత్వం వారాబందీ పద్ధతిలో నీళ్ళు ఇస్తామంటే ధైర్యం వచ్చింది. అది మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించటం, అధికారులు స్టేట్మెంట్ ఇవ్వటం కూడా దాన్ని చూసుకొని మేము పొలాలు సాగు చేయటం జరిగింది. అయితే మొన్న అనుకోకుంటే ఏంటంటే ఫిబ్రవరి నెల వచ్చేసరికి అటు నీళ్లు రావట్లేదు, నీటి ఎద్దడి, ఇవ్వాల్సినంత నీరు ఇవ్వక అరకొర అరకొర నీళ్ళు ఇవ్వటం, ఆ అరకొర నీళ్ళు ఏంటంటే మొదటనే సరిపోవటం, చివరి వరకు రాకపోవటం. ముఖ్యంగా చివ్వెంల మోతే మండలాలకు అసలు సుక్క నీరు సుక్క నీరు అందకపోవటం వల్ల ఈ పరిస్థితి ఏర్పడ్డది. ఆ కాలువ నీళ్ళు రా రాకపోవటం వల్ల బోర్లు ఏంటంటే అడుగంటిపోయి ఇక్కడనే పక్కనే <clears throat> బావి ఉంది చూడండి మీరు, నాలుగు బోర్లు కూడా ఎండిపోవటం జరిగింది. దాని <clears throat> దాని ఫలితంగా దాని ఫలితంగా ఏంటంటే పది ఎకరాల పొలం ఎండిపోయి ఈరోజు గొర్రెలు బర్రెలు మేసేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. దీనికి మేము అనేది ఏంటంటే ఇప్పటికైనా సరే ఈ ఒక్కరైతే కాదు, మొత్తం వందల మంది రైతులు వేల ఎకరాలు అక్కడి నుంచి మొదలుకుంటే ఇక్కడ మోతే మునగాల చి నడిగూడెం మండలాల వరకు కూడా ఇదే పరిస్థితి. ఈ ఒక్క రైతు పరిస్థితి కాదు ఇది, అందరి రైతుల పరిస్థితి ఇదే. దానికి నీరు ఇప్పటికైనా ఏంటంటే ఒక ఇరవై రోజుల పాటు నిరంతరాయంగా నీళ్లు వదిలితే కొంతమంది రైతులు కొంచెం సేవ్ అయిపోతుంది. అదేవిధంగా అంటే ఎండిపోయిన రైతులకి ఏంటంటే ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం, ఇప్పటికే ముప్పై వేలు ఒక కోత మిషన్ ఖర్చు తప్ప మిగతా ఖర్చులు మొత్తం పెట్టడం జరిగింది. ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఖర్చు వచ్చింది. ఖర్చు మొత్తం కూడా ఏంటంటే ప్రభుత్వం చెల్లించాలి, రైతులకు చెల్లించి రైతుల్ని ఆదుకోవాలి. లేని పక్షంలో ఆత్మహత్యలే శరణ్యము అనే పరిస్థితి ఏర్పడ్డది. ప్రభుత్వం ఏంటంటే ఇటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేయటం, ప్రకటనలు చేయటం వల్ల ఏంటంటే రైతు తీవ్రంగా తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మేము అడిగేది ఏంటంటే ఎకరా మా మేము పెట్టినటువంటి పెట్టుబడి ఇప్పుడు నేను పన్నెండు ఎకరాలు చేసిన మూడున్నర లక్షలు ఖర్చు, దానికి ఒక ఏడు లక్షల రూపాయలు పంట పంతది అనుకున్నా, పంట పోయింది. పంట పోను చేతి నుంచి మూడున్నర లక్షలు పోయింది. అది రైతు యొక్క పరిస్థితి.
నా పేరు బెక్కం లక్ష్మీనరసయ్య అండి, మొగ్గయ్యగూడెం, చీమల మండలం.
ఆ, మాకు ఒక రెండు బోర్లు ఉన్నాయి. ఆ బోర్లు కూడా పొలం ఆరు ఎకరాలు ఉంటే ఆరు ఎకరాలు అంతా చేద్దామా చేయొద్దని ఆలోచనలు ఉన్నాం. అప్పుడు ఎస్ఆర్ఎస్ కాలువ నీళ్ళు ఇస్తామన్నారు. నీళ్ళు ఇస్తామంటే అప్పుడు ఇక మొత్తం చేసినాము. అప్పుడు మంచిగానే తడిసినాయి, మొత్తం చేసి పెట్టి ఇప్పుడు నీళ్ళు రాకుండేసరికి ఆ బోర్లు మొత్తం తగ్గిపోయినాయి. ఒక రెండు ఎకరాలే పారుతుంది, నాలుగు ఎకరాల పొలం ఎండిపోయింది. దానికి ఎకరానికి ముప్పై వేల పెట్టుబడి పెట్టినాం. దాంట్లో ఇప్పుడు నాలుగు ఎకరాలు మాత్రం నష్టపరిహారం కట్టేయాలి.
వాసేది
ఇప్పటికైనా పారేదైనా నీళ్ళు నీళ్ళు వస్తేనే నీళ్ళు వస్తేనే అది పారుతుంది.
వాసు.
అదే నీళ్ళు రాకుంటే ఇప్పటికి అది కూడా ఎండిపోతుంది. తప్ప తప్పనిసరిగా ఇప్పుడు ఎస్ఆర్ఎస్ నీళ్ళు మొగ్గయ్యగూడెం మోతే మండలం ఏరియా మొత్తం కూడా ఇదే పరిస్థితి. ఇప్పటికే నీళ్ళు ఇవ్వాలని అధికారులను, నీటి శాఖ అధికారులని తప్ప కోరుతున్నాం. దయచేసి దీన్ని మేము ఎంత బాధగా అన్ని ఎన్నో చెప్పాలనుకున్నాం కానీ చెప్పే పరిస్థితి లేదు, మాకు తెలవదు. బాధల్లో కూడా మేము కొన్ని చెప్పలేకపోతున్నాం. మీరు తప్పక గమనించి నీళ్ళని మాత్రం తప్పకుండా ఇవ్వాలి. నీ నీళ్ళు ఇవ్వకుంటే చాలామంది ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయే పరిస్థితి ఉంది. ఇది మొత్తం మీరు నీళ్ళు ఇస్తాబట్టే చేసినాం, లేకపోతే చేసేటోళ్ళం కాదు. ఇంత తగ్గట్టుగా చేసుకుందాం. ఆ నీళ్ళని బట్టి నీళ్ళకి ఎంత పారుతుందో అంతే చేసుకుందాం. దాదాపు వాళ్ళు నీళ్ళు ఇస్తామనటం వల్ల నాలుగు ఎకరాల పొలం అదనంగా చేసినాం, అది ఎండిపోయింది. ఆ నాలుగు ఎకరాలకు లక్ష రూపాయలు పెట్టుబడి అయింది. ఇప్పుడు మొత్తం పొట్టకు వచ్చింది, కొంత ఈనింది. ఒక ఒక ఇరవై రోజులు ఇచ్చినా ఉన్నదన్నా బయటపడుతుంది, లేకుంటే మొత్తం కూడా పోతుంది. బోర్లు అడగంటిపోయినాయి, అరవై డెబ్బై మీటర్ల వరకు కూడా నీళ్ళ మట్ట లేకుండా పోయింది. అదే కాకుండా ఈ ఏరియా మొత్తం కూడా అదే పరిస్థితి. ఇంకా అందరు రాలేదు, అందరు చెప్పే పరిస్థితి కూడా లేదు. పనుల మీద పోయారు, బాధల్లో కూడా కొంతమంది వెళ్ళలేక వాళ్ళు దిగులుతోటి కూడా ఎక్కడో కొంతమంది తిరిగే పరిస్థితి కూడా లేకుండా అయిందండి. దీన్ని మాత్రం మీరు మేము చెప్పిన దాన్ని బట్టి మీరు తప్పక ఆలోచించి నీళ్ళు ఇవ్వాలి, నష్టపరిహారం కట్టియాలనేది మేము తప్పక మిమ్మల్ని కోరుతున్నాం.
మాకు పది ఎకరాలు పన్నెండు ఎకరాల దాకా ఉన్నదండి. నేను నేను చేసింది తొమ్మిది ఎకరాలే. తొమ్మిది ఎకరాల్లో ఏ పంట కూడా చేతికి రాకుండా అసలు నీళ్ళతోటి అప్పుడు ఎక్కువైందని చేసినాం. నీళ్ళు వస్తాయని మాకు కాలం అయితే చల్లకి నీళ్ళు వస్తాయన్న ఉద్దేశంతో చేయగలిగినాం. చేసినాం, అన్నీ చేసినాం. తీర పొట్టకొచ్చేళ్ళకనే ఎక్కడిదక్కడనే పోయింది. అసలు నేను చేనుకల్లి రావట్లేదు. అసలు ఏం చేయాలో నాకు అర్థం కాకుండా ఇటు అటు తిరుక్కుంటా వచ్చినాం. మనం చెప్పలేదా నేను అట్లా.
ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకన్న నర్సు, మొగ్గయ్యగూడెం కట్టగూరి వెంకన్న నర్సు, సీమాల మండలం, సూర్యాపేట జిల్లా. ఆ రకమైన పొజిషన్ ఉన్న అసలు నేను ఇప్పటిదాకా కూడా పడుకొని చేనుకల్లి చూద్దామంటే కూడా నాకు భయంగా ఉండి సపోజ్ కూడా పడుకొని లేచి ఇప్పుడే వచ్చి ఇక్కడ మాట్లాడగదానికి సిద్ధంగా ఉన్నా. అసలు మాట్లాడాలంటే కూడా అసలు ఏం లేదు. అక్కడ పోయి చూస్తే అసలు ఘోరంగా సమస్య, కడుపుల నుంచి మంట, మన ఆవేశంగా వచ్చిన అసలు ఎంత తిన్నా కానీ తిన్నట్టుగా ఉన్నట్టుగా అనేది అనిపిస్తుంది. ఇంకా ఆ బాధ తట్టుకోలేకనే అసలు నేను చిలకాంకాలు కూడా రాలేకపోతున్నా. అసలు ఏం చేసుకోవాలని ఆడికి కూడా కూడా మందు తీసుకోవాలన్నా ఏం చేయాలంటే ఇవన్నీ తీసుకుంటే సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతాయి? మనం పోరాటం చేసి కొద్ది కొట్లాడాలి, దాని మీద ఐక్యతను పెంచాలి అనే ఉద్దేశంతో ఆ మొండి ధైర్యంతో ఉంటున్నా. నాకు ఏమి లేదు ఎలాంటిది, అది ఎట్లా చేతికి వస్తుందో మాకు అర్థం కాదు. అసలే పోయిందండి, అసలు అసలు లేదు, ఏది భారతాలే.
ఉమ్.
బాణోద్ శంకర్ సార్, మాది రోల్బండ తండ సార్, మొగ్గగూడెం గ్రామ పంచాయతీ, చివ్వెంల మండలం సార్. మూడు ఎకరాలు నాటు పెట్టినా సార్, ఎండిపోయింది మా సార్, మొత్తం ఎండిపోయింది. దీనికి నా గవర్నమెంటే నష్టపరిహారం కట్టించాలని కోరుకుంటున్నాం సార్. మేము
అసలు పంట పొలాలకు నీరు ఎప్పటి నుంచి అందడం లేదు?
పంట పొలానికి దాదాపు నెల రోజులు నీళ్ళు అందట్లేదు సార్. నాటు పెట్టినాక ఇరవై రోజుల కాడ నుంచి బోర్లు ఎండిపోయినాయి సార్, భూగర్భ జలాలు మొత్తం పోయినాయి.
ఉమ్.
నీళ్ళు ఇస్తామని శ్రీరామ్ సాగర్ నీళ్ళు కూడా ఇవ్వకుండా దానివల్లనే మా ప్రభుత్వం వల్లనే మా పొలాలకి దెబ్బ వచ్చింది. గత రెండు మూడు సంవత్సరాలు మంచిగానే పండింది గత ప్రభుత్వం వలన, కానీ ఈ ప్రభుత్వం వలన దేనికో రైతులకు చాలా లాస్ వచ్చేటట్టు ఉంది. మా ఏదన్నా పరిస్థితి ఇంట్లో ఏదైనా మందు గిట్ట తాగే వచ్చే పరిస్థితి కనబడుతుంది సార్. ఈ సంవత్సరం ఏదో ముఖం బిరుతూ తిరుగుతున్నాం తప్ప కానీ కనీసం బయటికి వెళ్తే మంచినీళ్ళు పోసేటట్టు దిక్కు కూడా లేకుండా అటువంటి పరిస్థితులు ఉన్నాం సార్. నాది మూడు ఎకరాల పొలం నాటు పెట్టినా మూడు ఎకరాలు ఆటోమేటిక్గా ఎండిపోయింది సార్ మొత్తం కంప్లీట్గా. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని మేము కోరుకుంటున్నాం.